హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా థ్రెడ్తోనే పైపింగ్ అండి. బోటెక్ స్టైల్లో ఈజీగా ఉండేలాగా అసలు రాదనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పైపింగ్ ఎలా వేసుకోవాలో చూద్దాం. మనం శారీలో క్లాత్ తీసుకోవాలండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ చొప్పున. లేదంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే టూ ఇంచ్ తీసుకోండి, ఈజీగా కట్ చేసుకున్నప్పుడు పోయినా పర్వాలేదు. ఇలా శారీలో క్లాత్ తీసుకున్నాను. అలాగే ఇలాంటి థ్రెడ్ తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత చిన్న సైజు థ్రెడ్డేనండి ఇది. ఫస్ట్ ఒక ముడి వేయాలి, అంటే జారకుండా ఉంటుందండి. మనకి క్లాత్ ఏమన్నా అవసరమైతే అలా జాయిన్ చేసుకోవచ్చండి. ఇలా ఆ క్లాత్లో థ్రెడ్ పెట్టి ఫస్ట్ ముడి వేయాలండి, జారకుండా ఉంటుంది. ఇలా ఈజీగా రెండు జాయిన్ చేసి లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్కి జాయిన్ చేయండి. ముందా మనకి ఒక క్లారిటీగా లైన్ గీసుకోండి, మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. ఫస్ట్ మనం కుట్టు వేసే వైపు కాకుండా కుట్టు వేస్తున్నాం కదా, దాని నుంచి పావించుకి ఒక లైన్ గీసుకోండి, మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోయి ఒక క్లాత్ ఎక్కువ ఒక క్లాత్ తక్కువ వస్తుందండి. చాక్ పీస్తో ఒక లైన్ గీసేసుకోండి, నీట్గా అర్థమవుతుంది. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా థ్రెడ్ పట్టుకుని గట్టిగా గుంజకూడదండి, ఇలా స్లోగానే పట్టుకుని వెయ్యాలి. ఇలా నీట్గా వేసేసుకోవాలండి. బ్లౌజ్ రౌండ్ షేప్ మొత్తం వేసేసుకోవాలి ఈజీగా. గట్టిగా లాక్కూడదండి, లాక్కుండా స్లోగా వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసేసుకోవాలి నీట్గా. థ్రెడ్ లేకుండా కూడా ఈజీగా వేసుకోవచ్చండి. ఎలా వేసుకోవాలో మన ఛానల్లోనే ఉంది, కావాల్సిన వారు చెక్ చేయండి. ఇలా రౌండ్ మొత్తం వేసేసిన తర్వాత మనము ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వచ్చింది. థ్రెడ్ పక్క నుంచి వేసుకోవాలండి. ఇలా కట్స్ పెట్టుకోవాలి కంపల్సరీ. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత జాకెట్ ఒరిజినల్ పీస్ తీసుకుని ఇలా పైకి రైట్ సైడ్ పైకి వచ్చేలా చూసుకుని దాని తర్వాత మనం ఇప్పుడు జాయిన్ చేసుకున్న క్లాత్ని లైనింగ్ క్లాత్ని వేసుకోవాలి. ఇలా సరి చేసుకుని నీట్గా మొత్తం క్లీన్గా నీట్ చే సరి చేసుకున్న తర్వాత ఇలా పిన్నులు పెట్టుకోవాలండి, కదలకుండా ఉండడానికి. చూసారా, ఈ విధంగా వేసాను నేను.
నేను జిప్పు వేసే పాదం పాదంతో గోటు వేస్తున్నానండి. ఇది కూడా మనకి గోటు వేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. జిప్పు వేసే పాదం అండి అది. దీంతోనే వేస్తున్నాను నేను. నార్మల్ పాదంతో కూడా వస్తుంది ఈజీగా. దీనికి ఏదంటే థ్రెడ్ పైప్ వార నుంచి సైడ్ నుంచి వస్తుందండి, నీట్గా కరెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం బ్లౌజ్ రౌండ్ పార్ట్ మొత్తం స్టిచ్ వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి. కష్టం చాలామంది కష్టమని అనుకుంటారు, ఈజీయే వస్తే ఇలా స్లోగా వేసేసుకోవాలండి. ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే గుర్తుంచుకోవాలండి, ఇలా పైపింగ్లు గట్రా వేసినప్పుడు జాయిన్ చేసినప్పుడు కంపల్సరీ ఇస్త్రీ చేస్తే ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. బోటెక్ స్టైల్లో ఉంటుంది. వాళ్ళ సీక్రెట్ అదే, ఇస్త్రీ ఐరన్ చేస్తూ ఉంటారు. చేయటం వల్ల బాగా నీట్గా కనబడుతుంది. చూసారా, ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకుని దీనికి కూడా టక్స్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలండి. మీరు ఎప్పుడైనా గోటు వేయాల్సి వచ్చినప్పుడు గోటు వేసిన తర్వాత కంపల్సరీ ఇస్త్రీ చేయండి, చాలా బాగా వస్తుంది. చూసారా, ఇలా ఫోల్డ్ చేసి లోన వైపుకి లైనింగ్ మీద కూడా వేసుకోవచ్చండి స్టిచ్, లేదంటే ఇలా రెండు జాయిన్ చేసి కూడా వేసుకోవచ్చు. ఒక స్టిచ్ వేసిన తర్వాత పక్కన ఇంకో స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇలా థ్రెడ్ పక్క నుంచి వేస్తే చాలా బాగా నీట్గా వస్తుందండి. ఇలా మొత్తం రౌండ్ మొత్తం వేసేసుకోవాలి. గట్టిగా గుంజకూడదండి, లాగకూడదు. లాగితే మెడ వెనక వెనక సైడ్ మెడ పెద్దగా అయిపోతుంది, అందుకనేసి గట్టిగా గుంజకూడదు. ఈ విధంగా స్లోగా వేసేసుకోవాలి. మీకు ఎవరికైనా మా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే ఈ ఐరన్ చేసిన తర్వాత చూపిస్తున్నానండి. ఇందాకైతే ఐరన్ చేయలేదు. ఐరన్ చేస్తే ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. కంపల్సరీ ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇంకా మీకు ఇష్టం ఉంటే పైన కూడా సైడ్ నుంచి పావించు కన్నా తక్కువ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ కూడా సేమ్ అదేలా వేసేసుకోవాలి. చూసారా, ఇలా మూడు వేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని లైనింగ్ క్లాత్ మీద పెట్టి స్టిచ్ వేసేసుకోవాలి. ఈజీయేనండి, రాదు అని అనుకోకండి, ఏదైనా ఈజీగానే వస్తుంది. కంపల్సరీ రెండు మూడు సార్లు ట్రై చేస్తే ఇది అస్సలు రాదు అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఒక హ్యాండ్సే చూపిస్తున్నానండి, రెండో హ్యాండ్స్ చూపించట్లేదు. ఒక హ్యాండ్స్ వేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా ఐడియా వచ్చేస్తుంది ఉంటుంది కదా, అందుకని ఒక హ్యాండ్సే చూపిస్తున్నానండి. లాస్ట్లో కొద్దిగా థ్రెడ్ మీద ఒక ఒక కుట్టు వచ్చేలా చూడండి, ఎందుకంటే జారకుండా ఉంటుంది కదా. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ ఒరిజినల్ పీస్ వేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. రెండు కలిపి ఇలా తిరగేసి స్టిచ్ వేసుకోవాలండి. రెండు అటువైపు ఫోల్డ్ చేసిన తర్వాత మామూలు పైకి వస్తుందండి, ఇలా వస్తుంది చూసారా, ఈ విధంగా వస్తుంది. అందుకని తిరిగేసి క్లాత్ వేసుకోవాలి. ఈ విధంగా థ్రెడ్ థ్రెడ్ వార నుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. చాలా బాగా వస్తుంది. జిప్పు వేసిన పాదంతో కూడా ఈజీగా వస్తుందండి. మీరు ఒకసారి వేసి చూడండి, మీకే బాగా అనిపిస్తుంది. ఇదే విధంగా రెండో హ్యాండ్స్ కూడా వేసేసుకోవాలి. అంతేనండి. మీరు హ్యాండ్స్ ఇలా హ్యాండ్స్ కానీ బ్లౌజ్ కానీ ఇలా పైపింగ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి, నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా అందంగా ఉంటుంది. మీకు ఎవరికన్నా నచ్చినట్టు అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా రెండు వేసేసుకున్న తర్వాత ఐరన్ చేసేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇదొకటి గుర్తుంచుకోవాలి మీరు. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.